నమస్తే, welcome to todays Telangana. నేను మీ మధు. అసెంబ్లీని రద్దు చేసి ఎన్నికలకు వెళ్దామని, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే తాను రాజకీయ సన్యాసం తీసుకుంటానని కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి BandiSanjay పేర్కొనడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి అందుకు సిద్ధమా అంటూ సవాల్ విసిరారు. దొంగ ఓట్లతో బీజేపీ ఎంపీలు గెలిచారంటూ పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ చేసిన వ్యాఖ్యలను స్పందిస్తూ మంగళవారం కరీంనగర్లో ఆయన విలేకరులతో మాట్లాడారు. రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ దొంగ ఓట్ల జాబితాను బయటపెట్టడంతో పాటు వాటిని తొలగించాలంటూ ఎన్నికల కమిషన్కు లేఖ రాయాలని డిమాండ్ చేశారు. కరీంనగర్లో ఒక ఓటు, జగిత్యాలలో మరో ఓటు, చొప్పదండలో ఇంకో ఓటు వేయడం ఎలా సాధ్యమవుతుందని చెప్పుకొచ్చారు. ఇక లోక్సభ ఎన్నికల్లో కరీంనగర్ ఓటర్లు నన్ను 2.25 లక్షల మెజార్టీతో గెలిపిస్తే దొంగ ఓట్లు అనడం ప్రజలను అవమానించడమే అని అంటున్నారు. ఇక పీసీసీ అధ్యక్షుడి వ్యాఖ్యలు 8 పార్లమెంట్ నియోజకవర్గాల ప్రజలను అవమానించేలా ఉన్నాయని పేర్కొన్నారు. దీనిపై సీఎం రేవంత్ రెడ్డి స్పందించాలని సంజయ్ డిమాండ్ చేశారు. ఇక బీజేపీ దొంగ ఓట్లతో గెలిచే పక్షంలో కర్ణాటక, తెలంగాణ, హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రాల్లో కాంగ్రెస్ ఎలా అధికారంలోకి వచ్చిందని ప్రశ్నించారు. కేంద్ర ప్రభుత్వ నిధుల కోసమే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని అనుకుంటున్నారు తప్ప కాంగ్రెస్కు అభివృద్ధిపై చిత్తశుద్ధి లేదని పేర్కొన్నారు. ఓటు బ్యాంకు కోసం రోహింగ్యాలకు ఓటరు కార్డులు, రేషన్ కార్డులు, ఇల్లు ఇస్తూ వారిని పెంచి పోషిస్తున్నది ఎవరని సంజయ్ ప్రశ్నించారు. తనకు ఓట్లేసేది పెద్దలే అయినా వారితో వేయించింది మాత్రం పిల్లలేనని, వారి కోసం ఏదైనా చేయాలనే ఉద్దేశంతోనే సైకిళ్లు పంపిణీ చేస్తున్నానని BandiSanjay అన్నారు. మోదీ గిఫ్ట్ పేరుతో కరీంనగర్ జిల్లాలో మానకొండూరులోని జిల్లా పరిషత్ పాఠశాల 10వ తరగతి విద్యార్థులకు మంగళవారం ఆయన సైకిళ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా తాడికల్ గ్రామానికి చెందిన ఓ విద్యార్థిని తమది నిరుపేద కుటుంబమని, సైకిల్ తనకు ఎంతగానో ఉపయోగపడుతుందంటూ భావోద్వేగానికి గురై కన్నీరు పెట్టుకోగా మంత్రి ఓదార్చి ధైర్యం చెప్పారు.